Hello friends, welcome to Sumangali Creations. మనకి ఆషాఢం శ్రావణం సేల్ అయితే ఫుల్ ఆఫర్ స్టార్ట్ అయిపోయాయండి. మనకి జూన్, జూలై, ఆగస్ట్ 3 మంత్స్ అయితే మనం ఆషాఢం శ్రావణం సేల్స్ పెట్టాం కదా, మర్చిపోకండి. గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంది. 15 డేస్కి ఒకసారి గివ్ అవే గిఫ్ట్ కూడా మీకు ఇవ్వబడుతుంది. దాంట్లో మీరు చేయాల్సింది ఏంటి అంటే మన పేజీని ఫాలో చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి తప్పకుండా అండి, గుర్తుపెట్టుకోండి. మనకి ఆఫర్ ఏంటి అంటే ఈ శారీ వచ్చేసి చూడండి, మనకి టోటల్ జెరీ వీవింగ్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా మనకి కాపర్ జెరీ ఇచ్చారు. మీరు చూసినట్టయితే శారీ అంతా కూడా చాలా రిచ్ పళ్ళుతో ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 1800 to 1900 రేంజ్లో ఉన్న శారీ అండి. మనమైతే ఇప్పుడు ఆషాఢం శ్రావణం సేల్స్లోనైతే దీన్ని అయితే జస్ట్ 999కే ఇస్తున్నామండి. 999కే పట్టు శారీ. చూడండి, కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉందండి. రిచ్ పళ్ళుతో ఉంటుంది శారీ కూడా. మీరు బార్డర్ కూడా చూసినట్టయితే చాలా గ్రాండ్గా ఉంటుంది బార్డర్ కూడా. మనకి దీంట్లో అయితే ఇది ఒక కలర్ ఉందండి. మనకి ఇంకొక శారీ కూడా చూసినట్టయితే ఇక చూడండి, ఇది శారీ. ఇది కూడా మనకి జస్ట్ 999 అండి. 999కే మనకి పట్టు శారీ. చూడండి, టోటల్ కాపర్ వస్తుందండి. ఇది మనకి గోల్డ్ జెరీ ఉండదు, కాపర్ జెరీలో ఇచ్చారు. మనకి మొత్తం గోల్డ్ కాపర్ జెరీ వీవింగ్ ఉంటుంది శారీ అంతా కూడా. జస్ట్ మనకి 999కే శారీ అండి. 1000 రూపీస్కి పట్టు శారీ ఆషాఢం ఆఫర్లో ఉంది. త్వరగా ఈ శారీస్ కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్లో పట్టు శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి కదా ఈ శారీస్. పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి. మనకి 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో. లిమిటెడ్ స్టాక్ అండి, అందుకే మనం ఆఫర్ పెట్టాము. ఈ శారీస్ వచ్చేసి మనకి 2500 to 3000 వరకు రేంజ్లో ఉన్నటువంటి శారీస్. ఇప్పుడు మనమైతే మన పేజీలో జస్ట్ ఆఫర్ ప్రైస్ అయితే మనం 1299కి ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో కదా శారీ. ఒకసారి మీకు శారీ మొత్తం చూపిస్తాను. చూడండి, శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్తో ఉంటుంది. శారీ అంతా టోటల్ పేస్టల్ కలర్ శారీస్ అండి. మనకి శారీలో జస్ట్ సిల్వర్ వీవింగ్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. బార్డర్ కూడా చూసినట్టయితే మనకి సిల్వర్ బార్డర్ ఇచ్చారు. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఈ శారీలో అయితే మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఒకటేమో పిస్తా గ్రీన్ ఉంది, ఇంకొకటి వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్ అయితే చాలా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కదండి. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్లో మనకి 2 పీసెస్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ పీసెస్ కావాలనుకునే వాళ్ళు వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. జస్ట్ 1299 అండి శారీ. చూడండి ఇవన్నీ కూడా ఈ శారీస్. నెక్స్ట్ మనకి ప్యూర్ కంచి అండి. చూడండి ప్యూర్ కంచి శారీస్. ఇవన్నీ కూడా మనకి 5,000 to 6,000 ఉన్నటువంటి రేంజ్లో ఉన్నటువంటి శారీస్ అండి. చూడండి శారీ అంతా కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చారో. దీంట్లో అయితే టోటల్ గోల్డ్ జెరీనే ఉంటుంది మనకి. ఇది ఇమిటేషన్ కాదండి, ప్యూర్ ధర్మవరం కంచిపట్టు శారీస్ మనకి. ఈ శారీస్ 5,000 to 6,000 ఉన్న శారీస్ అయితే మనం 50% ఆఫ్లో ఇస్తున్నాం ఆషాఢం శ్రావణం సేల్లో. జస్ట్ 50% 3000 అండి. 2999కే ఇస్తున్నాం మనం ఈ శారీస్. దీంట్లో వచ్చేసి మీకు ఇంకొకటి ఈ కలర్ కూడా ఉంది.
చూడండి, శారీస్ అంతా కూడా టోటల్ ఎంత షైనింగ్గా ఉందో చూడండి. ఓవరాల్గా శారీ అయితే ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో. ఈ శారీస్ అయితే మీకు ఆ ప్రైస్లో ఎక్కడ కూడా రావండి. జస్ట్ 3000కే 50% ఆఫ్లో మనం ప్యూర్ కంచిపట్టి శారీస్ అయితే ఇస్తున్నాము. మీకు నేను ఇప్పుడు చూపించిన శారీస్లో ఏ శారీ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఆఫ్లైన్లో తీసుకోవాలనుకునే వాళ్ళు షాప్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మనకి. ఫుల్ ఆఫర్స్ అయితే రన్నింగ్లో ఉన్నాయండి. మీకు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకైతే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. Thank you.